భాగ్యనగరంలో వినాయక నిమజ్జనం సందర్భంగా ఏర్పాటు చేసిన బేబీ పాండ్స్ పరిస్థితి అధ్వానంగా మారింది. హైకోర్టు ఆదేశాల మేరకు అధికారులు గణేష్ నిమజ్జనాలు బేబీ పాండ్స్ లో చేశారు. నగరంలోని వేలాది వినాయక విగ్రహాలు నిమజ్జనం చేశారు. నిమజ్జనం తర్వాత బేబీ పాండ్స్ వద్ద నిర్వహణకు అధికారులు గాలికి వదిలేశారు. కనీసం నిమజ్జనం చేసిన విగ్రహాలను సైతం అక్కడి నుంచి అధికారులు తొలగించలేదు. బేబీ పాండ్స్ వద్ద అధ్వాన పరిస్థితిపై hmtv ప్రత్యేక కథనం.
భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. గణేష్ నిమజ్జనం కారణంగా హుస్సేన్ సాగర్ లోని నీరు కలుషితమైపోతుందని కొంతమంది పర్యావరణవేత్తలు హైకోర్టును ఆశ్రయించారు. పిటిషన్ విచారించిన హైకోర్టు గతంలో ట్యాంక్ బండ్ వద్ద నిమజ్జనం చేయొద్దని ఆదేశాలు జారీ చేసింది. దీంతో అధికారులు నెక్లెస్ రోడ్డుతో పాటు నగరంలో పలు చెరువుల వద్ద డెబ్బై మూడు బేబీ పాండ్స్ ను ఏర్పాటు చేశారు. గణేష్ నిమజ్జనం ఘట్టాన్ని అధికారులు సమర్థవంతంగా నిర్వహించారు. కానీ గణేష్ నిమజ్జనం కార్యక్రమం పూర్తయి ఇరవై రోజులు కావస్తున్నా అధికారులు బేబీ పాండ్స్ లో ఉన్న వ్యర్థాలను మాత్రం తొలగించకుండా గాలికొదిలేశారు. నిమజ్జనం పూర్తయిన రెండు రోజులు Tank Bund, Prasad IMAX, N T R Marg వద్ద జీహెచ్ఎంసీ అధికారులు క్లీన్ చేశారు. బేబీ పాండ్స్ వద్ద చాలా విగ్రహాలు నిమజ్జనం చేసి ఓపెన్ ప్లేస్ లో అలాగే వదిలేశారు. వ్యర్థాల కారణంగా పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గణేష్ నిమజ్జనం పూర్తయి ఇరవై రోజులైనా అధికారులు వ్యర్థాలను తొలగించకపోవడంపై నగరవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి తెలంగాణలో పెద్ద పూల పండుగైన బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. బతుకమ్మ ఆడి నిమజ్జనం చేసేందుకు నగరవాసులు బేబీ పాండ్స్ ను ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బేబీ పాండ్స్ సమీపంలో వ్యర్థాల కారణంగా అపరిశుభ్రంగా తయారైంది. అధికారులు ఇప్పటికైనా హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలు, నెక్లెస్ రోడ్డు వద్ద ఉన్న బేబీ పాండ్ల వద్ద శుభ్రం చేయాలని నగరవాసులు కోరుతున్నారు. త్వరలో బతుకమ్మ, దుర్గామాత విగ్రహాల నిమజ్జనాలు జరగనున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి తవ్విన నీటి గుంతల్ని తక్షణం పూడ్చివేయడంతో పాటు మైదానంలో పేరుకుపోయిన వ్యర్థాలను జీహెచ్ఎంసీ అధికారులు తొలగిస్తే అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదని నగరవాసులు కోరుతున్నారు.
ఇప్పటికి వినాయకుని నిమజ్జనం అయి దాదాపు ఇరవై రోజులు అవుతుంది. అయినా కానీ ఇక్కడ వినాయకులను మాత్రం ఏదైతే నిమజ్జనం చేసిన వినాయకులు ఉంటారో దాన్ని క్లీన్ చేసిన పరిస్థితి కూడా లేదు. ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే సంజీవయ్య పార్క్ పక్కన ఏదైతే గవర్నమెంట్ జిహెచ్ఎంసీ పౌండ్ ఏర్పాటు చేశారో అక్కడ నిమజ్జనం చేసిన వినాయకులని తీసి just open place, open walking ground లో ఇక్కడ అంతా తీసి బయట వేశారు. కానీ ఇప్పటి వరకు అసలు దీన్ని జిహెచ్ఎంసీ అధికారులు వాళ్ళ దృష్టికి తీసుకొని జిహెచ్ఎంసీకి సంబంధించిన ఆటో అంటే జిహెచ్ఎంసీకి సంబంధించిన ఆటో వాళ్ళు కానీ చెత్త తీసుకెళ్ళిన పరిస్థితి అయితే లేదనే చెప్పాలి. ఇక్కడ వినాయకుడివి క్లియర్ గా మనకు వినాయకుడి కాలు, వినాయకుడి మొహము, గడ్డి, కట్టెలు అన్ని మనకు క్లియర్ గా కనిపిస్తూ ఉన్నాయి. అయితే నెక్స్ట్ ఇంకా ఇప్పుడు బతుకమ్మ పండుగ కూడా ఉంది. అయితే ఈ పాండ్స్ లో ఏదైతే జిహెచ్ఎంసీ పాండ్స్ ఉన్నాయో దాంట్లో బతుకమ్మలని కూడా తెచ్చి ఇక్కడ వేస్తూ ఇక్కడ వేస్తారు మహిళలు. అయితే ఆ చెత్త కూడా ఆ చెత్త ఈ చెత్త అంతా కలిసిపోవడంతో అయితే ఇక్కడ అంత ఇబ్బందికరంగా మారుతుందని చెప్పాలి. అయితే నెక్స్ట్ ఇప్పుడు బతుకమ్మ పండుగకి సంబంధించి అయితే పాండ్స్ లో క్లీ వాటర్ క్లీనింగ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న అసలు వినాయకుడిని వినాయకునికి సంబంధించింది అయితే అసలు క్లీన్ చేసిన పరిస్థితి మాత్రం ఇక్కడ కనిపించడం లేదని చెప్పాలి. అయితే మరీ ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్టయితే ఈ సంజీవ పార్క్ పక్కన ఈ పాండ్ దగ్గర ఉన్నది అంతా వాకింగ్ ఏరియా. అయితే ఈవినింగ్ సమయంలో కానీ మార్నింగ్ సమయంలో కానీ చాలా మంది దాదాపు ఇక్కడ వందలాది మంది వాకింగ్ కి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇదంతా చెత్త ఇలా పేరుకుపోవడంతో ఉండడంతో అయితే వాక్ వాకర్స్ కూడా ఇబ్బంది వాకర్స్ కి కూడా ఇబ్బందికరంగా మారిందనే చెప్పాలి. సో మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే క్లియర్ గా చూసుకోవచ్చు. మనం విజువల్స్ లో వందలాది వినాయకుని విగ్రహాలని పాండ్ల నిమజ్జనం నిమజ్జనం చేసింది, జస్ట్ పక్కన తీసి పెట్టినారు. కానీ ఇప్పటి వరకు కనీసం అసలు క్లీన్ చేయాలన్న ఆలోచన కూడా అసలు పట్టించుకున్న పరిస్థితి కూడా ఇక్కడ లేదని చెప్పాలి. దాంతో పాటు వినాయకులని ఇక్కడ ఏదైతే చెత్త వేస్తారో దాంతో పాటు ఇంకా వచ్చే పోయే వాళ్ళు కూడా ఆ చెత్త బ్యాగ్స్ చెత్త బ్యాగులు కానీ కవర్లు, ప్లాస్టిక్ కవర్లు, వాళ్ళు తిన్న ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇక్కడ పేర్కొన్నారు. అంటే ఇది ఒక పెద్ద గార్బేజ్ లాగా మారిందనే చెప్పాలి. ఇక్కడ ఉన్న గ్రౌండ్ ని చూసుకుంటే మాత్రం మనం అసలు ఇది జిహెచ్ఎంసీకి సంబంధించిన గ్రౌండా అన్న అని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి కూడా మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. అసలే ఇప్పుడు వానలు పడే సమయము, సో ఈ కాలంలో చూసుకున్నట్టయితే విశ్వజ్వరాలు కూడా వస్తూ ఉంటాయి. అలాంటిది దోమల మధ్యన అసలు వాకర్స్ రావాలన్న ఇబ్బందికరంగానే ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బందికరంగానే మారుతుందని చెప్పాలి. ఇక్కడ వాహనదారులు అసలు వెళ్ళిపోవడానికి, వాళ్ళు ట్రావెల్ చేయడానికి కూడా ఇది సంజయ్ పార్క్ దగ్గర మెయిన్ రోడ్ అవ్వడంతో మాత్రం చాలా మందికి ఇబ్బందికరంగా మారిందని మనకు క్లియర్ గా అయితే కనిపిస్తూనే ఉంది. అయినప్పటికీ కూడా అధికారులు ఎవరు పట్టించుకోకపోవడం అయితే ఇది చాలా చాలా అసలు ఈ దుస్థితి అయితే చాలా బాధాకరం అని చెప్పాల్సి ఉంది అని కూడా ఉంది కూడా మనకు క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇప్పటికైనా అధికారులు వాళ్ళ దృష్టికి తీసుకొని ఇది ఏదైతే వీళ్ళు వినాయకునికి సంబంధించి ఇంకా దాదాపు ఇరవై రోజులు అవుతుందో అయినప్పటికీ కూడా ఇది ఏదైతే నిమజ్జనం చేయలేరో వాళ్ళ దృష్టికి తీసుకొని మాత్రం ఇది క్లియర్ క్లీన్ చేస్తే మాత్రము ఇక్కడ చుట్టుప్రక్కల వారికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కెమెరామెన్ గోవర్ధన్తో సుప్రియ, hmtv హైదరాబాద్.